హలో అందరికీ, ఇది చూసారా చాలా షేడ్గా అయిపోయింది కదా ప్యాంట్. ఇది బ్లాక్ ప్యాంట్ అండి, షేడెడ్ అయిపోయింది అనేసి పక్కన పెట్టేస్తున్నాము. ఇప్పుడు దీన్ని బాగా బ్రైట్ బ్లాక్ వచ్చేలాగా డై చేయబోతున్నా. కొంచెం షేడెడ్ లాగా అయిపోతే అస్సలు వేసుకోబుద్ది కాదు. మెయిన్ ఈ బ్లాక్ కలర్ అయితే చాలా తొందరగా అయిపోతూ ఉంటాయి. ఇంట్లోనే దీన్ని ప్యూర్ బ్లాక్ వచ్చేలాగా మార్చేద్దాము. చాలా ఈజీగా మార్చుకోవచ్చు. ఫ్లిప్కార్ట్లో, అమెజాన్లో, మీషోలో అన్నిట్లో డై కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఈ కలర్ అనే కాదు, ఏ కలర్లోకైనా దీన్ని మార్చుకోవచ్చు. కాకపోతే ఇది బ్లాక్ కలర్ ఉంది కాబట్టి నేను ఓన్లీ బ్లాక్ కలర్ డై మాత్రమే పెడతా ఉన్నా. ఇప్పుడు చూసారు కదా ఎలా ఉందో, చేంజ్ అయిన తర్వాత ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. నేను మీషోలో ఇలా డై కలర్స్ తెప్పించుకున్నా. మొత్తం బ్లాక్ కలర్స్, ఒకటి ఫిక్సర్ అండి. ఇవి వచ్చేసి చా ఫిక్స్ అయిపోవడానికి అనమాట. కలర్ అనేది ఊడిపోకోకుండా ఇంకా ఎప్పటికీ ఫిక్స్ అయిపోవడానికి ఫ్యాబ్రిక్ ఫిక్సర్ అది. నెక్స్ట్ ఈ బ్లాక్ కలరే కనే కాదు, ఆరెంజ్, పింక్ అట్లా మనకి ఏ కలర్ కావాలన్నా అవైలబుల్ ఉంటాయి. ఒక పెద్ద సెరవలో కానీ ఏదో ఒక దాంట్లోకి వాటర్ పట్టుకొని ఫస్ట్ ప్యాంట్ని అయితే నీట్గా నానబెట్టేసి ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ నానబెట్టేసేయండి. ఇప్పుడు వాటర్ మనకు ఎంతవరకు పోస్తే ప్యాంట్ అనేది ఫుల్గా నిండుతుందో తెలుస్తుంది కదా. ఇందులో ఒక ఐదు నిమిషాలు పెట్టి నానబెట్టి పక్కన తీసి పెట్టేసేయండి. తర్వాత మళ్ళీ ఇందులోనే ఇంతవరకు వాటర్ పోసేసి బాగా హీట్గా కాంచేసేయండి. బాగా పై పైకి బుడ్డల్లాగా రావాలన్నమాట, అంత ఓవర్ హీట్ కాంచాలి. మనం ఎక్కువ వాటర్ కాంచడం కంటే ఇట్లా ఎన్ని అవసరమో అన్ని మాత్రమే కాంచుకుంటే బెస్ట్ నాకు తెలిసి. కాబట్టి నేను ప్యాంట్ ఎంతవరకు నీళ్ళు పోస్తే మునుగుతుందో అన్ని వాటర్ మాత్రమే హీట్ చేస్తా ఉన్నా. ఇలాంటి డై వేసేటప్పుడు మనం బాగా వాటర్ కాంచేసుకొని తర్వాత ప్లాస్టిక్ టబ్బులో పోసుకొని కలర్ పొడి వేసుకోవాలి. అప్పుడే మనకి వాటికి అంటుకోకుండా ఉంటుంది. దీంట్లో మిక్స్ చేసుకోవడానికి కూడా ఒక స్టిక్ అలా పెట్టేసుకోండి. హ్యాండ్స్ అస్సలు వాడద్దు, హ్యాండ్స్కి గ్లౌజెస్ వేసుకోండి. తర్వాత ఈ ఫిక్సర్ అనేది మనకి కలర్ అనేది సారీకి అంటుకోకుండా బాగా హెల్ప్ అవుతుంది. తర్వాత ఈ కలర్స్ అనేటివి మల్టీ కలర్లో కూడా అవైలబుల్ ఉన్నాయి, కావాలంటే తీసుకోండి, ఏ కలర్ అయినా దొరుకుతాయి. ఓన్లీ షేడెడ్ క్లాత్ని బ్రైట్గా చేయడానికి కూడా ఉన్నాయండి పౌడర్స్. కలర్ చేంజ్ చేసేది కాకోకుండా ఓన్లీ క్లాత్కి కలర్ అనేది బాగా షైనీగా కనపడేలాగా కూడా ఉన్నాయి. నేను మిక్స్ చేసుకోవడం కోసం ఇలా ఒక కర్ర అయితే పెట్టేసుకున్నా. ఇప్పుడు ఈ బాగా కాంచిన ఈ వాటర్ని బాత్రూంలో టబ్బులో వేసేస్తా ఉన్నా. ఇలా రెండు టబ్స్ అయితే పెట్టుకోండి, ఒకటి ఖాళీది, ఒకటి కొన్ని వాటర్ ఉండేది. ఒక ఖాళీ దాంట్లో ఇట్లా హాట్ వాటర్ పోసేసి ఒక ప్యాకెట్ కలర్ పొడి అయితే వేస్తా ఉన్నా. బ్లాక్ పైన కొంచెం షైనీగా రావడం కోసమే కాబట్టి ఒక ప్యాకెట్ మాత్రమే వేసా. అదే వేరే కలర్ని బ్లాక్గా మార్చాలంటే టూ ప్యాకెట్స్ అన్నా వేస్తే మనకి బ్లాక్గా చేంజ్ అయిపోతుంది. బ్లాక్ పౌడర్ వేసిన ఈ బకెట్లో మొత్తం స్టిక్ పెట్టేసి బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం వేసే ఫ్యాబ్రిక్ని నీట్గా ఓపెన్ చేసి కొద్ది కొద్దిగా ఇందులో వేసేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోండి స్టిక్తో. ఒక చోట పైకి ఒక చోట కిందికి అలా అంతా లేకోకుండా నీట్గా అంతా స్ప్రెడ్ చేసామంటే ఎక్కడ గ్యాప్ లేకోకుండా అంత నీట్గా బ్లాక్గా అవుతుంది. ఇందులో పెట్టిన తర్వాత దీన్ని ఒక ఇరవై నిమిషాల పాటు వదిలేసేసేయండి. ఇరవై నిమిషాల తర్వాత మనం దీన్ని చేంజ్ చేసుకోవాలి వేరే దాంట్లోకి. పది నిమిషాల తర్వాత ఒకసారి వచ్చి చెక్ చేసుకోండి కలర్ అనేది చేంజ్ అయిందా కాలేదా అని. ఒకవేళ కాకోకుండా ఉంటే ఇంకొంచెం పౌడర్ అయితే యాడ్ చేయొచ్చు. మళ్ళీ ఒకసారి కిందిది పైకి పైది కిందికి అనేసుకోండి. ఇలా మనము ఎలాంటి ఫ్యాబ్రిక్నైనా వేరే కలర్లోకి చేంజ్ చేసుకోవచ్చు చాలా ఈజీగా. ఇంత పాతగా ఉన్న ఈ నైట్ ప్యాంట్ని ఎంత కలర్ఫుల్గా మార్చేస్తాను.
ఇప్పుడు మనం ఫిక్సర్ మిక్స్ చేసుకోవాలన్నమాట ఇంకొక దాంట్లో. దానికోసం నార్మల్ వాటర్ని అయితే తీసుకోండి. నార్మల్ వాటర్లో మనకి ఈ ప్యాంటు మునిగే అన్ని వాటర్ మాత్రమే తీసుకోండి. ఒక డబ్బులోకి తీసుకొని ఒక మూత ఫిక్సర్ని అయితే ఇందులో వాటర్లో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది మనకి ప్యాంట్ కలర్ పోకోకుండా. తర్వాత ఇదే స్టిక్తో మొత్తం మిక్స్ చేసుకోండి వాటర్లో ఉన్న ఫిక్సర్ని. తర్వాత ఈ ప్యాంటుని తీసి ఇందులో పెట్టేసేయండి. ఇందులో కూడా ఒక పది పదహైదు నిమిషాల పాటు అట్లాగే ఉంచేసేయండి వాటర్లో. బాగా మిక్స్ చేయండి. పెట్టిన తర్వాత కూడా ఎక్కడ గ్యాప్ లేకోకుండా అంతా ప్యాంటుకి స్ప్రెడ్ అయ్యేలాగా ఒక పది పదహైదు నిమిషాల తర్వాత ఒక మూడు నాలుగు సార్లు వేరే వేరే వాటర్లో బాగా దేవేసేయండి. ఏమైనా కలర్ ఉన్నా కూడా మొత్తం పోయి మొత్తం సెట్ అయిపోయిన కలర్ మాత్రమే బయటకు వస్తుంది. తర్వాత బాగా పిండేసి వాటర్ అంతా కూడా నీడలో బాగా ఆరేసుకోండి. ఎండలో ఆరేయకూడదు ఫస్ట్ ఆరేసేటప్పుడు మాత్రం. నేనైతే ఇక్కడ ఆరేసాను. ఆరిన తర్వాత ఎలా ఉందో చూడండి. నిజంగా ప్యూర్ బ్లాక్గా ఎంత బాగా మారిపోయిందో. షేడెడ్గా ఉండి గలీజ్గా ఉంది, పనికిరాదు అని పక్కన పెట్టిన ప్యాంటుని ఇప్పుడు యూస్ చేసుకునేలాగా మార్చుకోవచ్చు. మొత్తం బ్లాక్గా మారిపోయింది, చాలా బాగా అనిపించింది. బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ ఎక్కడ గ్యాప్ లేదు, మొత్తం బ్లాక్గా వచ్చేసింది. ఇక్కడ ప్యాక్ ఉన్నింది ఒకటి స్టిక్కర్ లాగా, ఆ స్టిక్కర్ తీసేయడం వల్ల అలా ఉంది అంతే. ఇలా షేడెడ్గా ఉండి పనికిరాని వాటన్నిటిని కూడా ఇలా మార్చుకోవచ్చు అండి. ఓన్లీ బ్లాకే కాదు, అన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, మీషోలో తీసుకోండి. అలాగే మనము ఇప్పుడు వైట్ కలర్ డ్రెస్ వేసుకొని ఉంటాం, వైట్ వద్దు అనుకుంటే బ్లాక్లోకి అలా చేంజ్ చేసుకుంటాం. అదే వైట్ కావాలి, కొంచెం షైనీగా అవ్వాలి, డిమ్ముగా అయిపోయింది అనుకుంటే కలర్ని పాలిష్ చేసే కలర్స్ కూడా ఉంటాయండి. అలా కూడా తీసుకొని మనం పాలిష్ పట్టుకోవచ్చు క్లాత్స్ని పడేయకోకుండా. ఇప్పుడు చూస్తున్నారు కదా, ముందు చూసిన ప్యాంట్కి ఇప్పటికి డిఫరెన్స్ అయితే క్లియర్గా అర్థమవుతుంది మీకే. ముందు ఉన్నప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది చూడండి. పక్కన పిక్ కూడా యాడ్ చేశాను నేను. ఈ నైట్ ప్యాంట్ని ఎందుకు మార్చానంటే ఇది ప పదహైదు వందలు పెట్టి కొనుక్కున్నాం అనమాట. నైట్ ప్యాంటు పడే బుద్ధి గల అందుకని మార్చాను నేను. నాకైతే బాగా నచ్చింది, క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది ఈ నైట్ ప్యాంటు. వద్దు పనికిరాదని పడేయమని ఇచ్చారనమాట నాకు మా హస్బెండ్. పడేయకోకుండా ఇలా మార్చేసా, చూపిద్దా చూపిస్తా వచ్చిన తర్వాత. ఇలా మనకి నచ్చినవి పడేయ పడేయాలి అనుకున్న వాటినన్నింటినీ ఇలా మార్చుకోవచ్చండి. పడేయకోకుండా డబ్బు కూడా కొంచెం సేవ్ చేసుకోవచ్చు. జస్ట్ మనకి ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీ రూపీస్ పెట్టామంటే అన్ని ఫోర్ ఫైవ్ కలర్స్ వస్తాయి మనకి. అన్ని కలర్స్ ఉన్నాయండి. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you, bye.